హాయ్ అండి, welcome back to my channel. ఇంట్లోనే ఈజీగా చేదు లేకుండా కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను పావు కేజీ వరకు అయితే కాకరకాయలు అయితే తీసుకున్నాను. గింజలు లేకుండా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు సాల్ట్ వాటర్లో బాగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇలా వాష్ చేయడం వల్ల దీంట్లో ఉండే చేదు అనేది తొందరగా పోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనము కాకరకాయలోకి వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. ఇక్కడ నేను ఐదారు రెబ్బల వరకు వెల్లుల్లిపాయలు తీసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి కచ్చపచ్చగా దంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ రెడ్ చిల్లీ పౌడర్ ఇంట్లో పట్టించిన కారం అండి, స్పైసీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. పావు కేజీ కాకరకాయలకి ఈ మెజర్మెంట్స్ అయితే సరిపోతాయి. ఈ ప్రాసెస్ మీరు రోట్లో దంచుకున్నా కూడా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నీ యాడ్ చేసుకోండి. దీని ఇవన్నీ బాగా కలుపుతూ ఉండాలి. బాగా టూ మినిట్స్ కలిపిన తర్వాత క్యాప్ పెట్టేయండి. ఈ దీంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేయాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి బాగా మగ్గనివ్వండి. కాకరకాయలు అనేవి బాగా మగ్గాలన్నమాట. మనం కట్ చేసి పెట్టుకున్న క్వాంటిటీకి ఇవి బాగా సన్నగా వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత రెండు మూడు రెబ్బల వరకు కరివేపాకు యాడ్ చేసి ఒకసారి క్యాప్ పెట్టేసి మూత పెట్టేయండి. ఇలా తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం యాడ్ చేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి తినాలంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.